pslv TV ప్రేక్షకులకు నమస్కారం. మీ యొక్క పండిట్ శ్రీనివాస్ గురూజీ మాట్లాడుతున్నా. ఈరోజు ప్రతి వంద మందిలో నలభై మంది డయాబెటిక్తో బాధపడుతుంటారు. ఈ డయాబెటిక్ని అదుపులో ఉండటానికి ఒక చిన్న చిన్న చిట్కాల ద్వారా, అంటే మీరు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా, మీరు అలోపతి నమ్మితే అలోపతి ట్యాబ్లెటు, లేకపోతే ఆయుర్వేదాన్ని నమ్మితే ఆయుర్వేద ట్యాబ్లెట్ ట్రీట్మెంట్ చేయించుకోండి. కానీ నేను చెప్పే చిట్కాలు ఏంటంటే, మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా, కాళ్ళు తిమ్మిరి లేకుండా, సెక్సువల్ ప్రాబ్లం రాకుండా, ఎవరికి ఏ ప్రాబ్లం రాకుండా, మీకు ఫ్యూచర్లో కూడా ఎన్ని రోజులు మీరు ఆ ఇంగ్లీష్ మందులు వాడినా ఆయుర్వేద మందులు వాడినా మీకు ఎలాంటి ప్రాబ్లం రాకుండా రెండు మూడు చిన్న చిట్కాలు చెప్తాను. మీరు ప్రతిరోజు ఉదయాన్నే రాత్రి ఒక టీ గ్లాసు నీళ్లు పెద్ద గ్లాసులో పోసి ఒక చెంచా మెంతులు నానబెట్టండి. ఆ ఉదయాన్నే లేగానే మొహం కడగగానే ఒక చిన్న అల్లం ముక్క, రెండు ఎల్లిపాయలను పొట్టు తీసి ఆ నోట్లో వేసుకొని కచ్చా పిచ్చా నవలండి. ఆ నవ్వులతో ఆ నానబెట్టిన మెంతుల్ని తినండి. ఆ తర్వాత ఆ మెంతులు మొత్తం తిన్న తర్వాత ఆ నీటిని కూడా తాగండి. దీని తర్వాత ఒక నలభై ఐదు నిమిషాల తర్వాత మీరు టిఫిన్ చేస్తారా, బ్రేక్ఫాస్ట్ చేస్తారా, అన్నం తింటారా, ఏదైనా చేయొచ్చు. మళ్ళీ ఇంకొక యోగం ఏంటంటే, ఎట్టి పరిస్థితిలో ఉదయం ఆవు మజ్జిగ కానీ మన ఇంట్లో ఉన్న మజ్జిగ కానీ ఉదయాన్నే ఒక చెంచా మెంతులు ఉదయాన్నే నానబెట్టి ఆరు లేదా ఆరున్నర గంటల లోపు కనుక అవి తినేయండి. ఎందుకంటే గూట్లో దీపం నోట్లో ముద్ద అనేది మన శాస్త్రం. ఈ కరెంటు దీపాలు ఇవన్నీ ఒకప్పుడు లేవు మనకు. ఆరు గంటలకు ఏడు గంటల లోపు కనుక అది తినగలిగితే, ఆ తిన్న తర్వాత పదిహేను నిమిషాలకు ఇరవై నిమిషాలకు మీరు చేసే టిఫిన్ ఏదో చేసుకోండి. మీకు తప్పకుండా డయాబెటిక్ మీకు అదుపులో ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే, ప్రతి వారంలో రెండు సార్లు కాకరకాయ కర్రీ వేపుడు రూపంలో కానీ కర్రీ రూపంలో కానీ మీరు వాడుతుంటే మీకు అసలు డయాబెటిక్ అనేది పెరగదు. ఎట్టి పరిస్థితుల్లో షుగర్ వాడకండి, చక్కెరని బంద్ చేయండి. మీకు ఎక్కడైనా తాటి బెల్లం దొరికితే తెచ్చుకోండి. అది కూడా హాఫ్ టీ స్పూన్ తాటి బెల్లము ఉదయము, హాఫ్ టీ స్పూన్ తాటి బెల్లము. ఏదైనా టీ అలవాటు ఉంటే టీ అలవాటు మంచిది, టీ కాఫీలు మంచివి కావు, కూల్ డ్రింక్స్ మంచివి కావు. సాధ్యమైనంత వరకు అవి బంద్ చేయండి. లేనిచో చక్కెర వాడకుండా తాటి బెల్లాన్ని వాడండి. ఉదయం ఒక అర చెంచా పొడి చిన్న చెంచాతో అర చెంచా, సాయంత్రం పూట చిన్న చెంచాతో అర చెంచా వాడండి. మైదా పిండిని పూర్తిగా అవాయిడ్ చేయండి. ఎట్టి పరిస్థితిలో ఏ హోటల్లో కానీ ఎక్కడైనా మీరు చపాతీలు తినకండి. రాత్రిపూట కూడా చపాతీలు తినకండి. ఎక్కడైనా మీకు మైదా పిండి వచ్చేది. చక్కెర, పాకెట్ పాలు, మైదా పిండి మీరు ఇవన్నీ వాడకుండా ఉంటే తప్పకుండా నాన్ డయాబెటిక్ పర్సన్గా మీరు మారుతారు. ఇది అక్షరాల నిజం. కాబట్టి మనము చిన్న చిన్న చిట్కాలతో ఇప్పుడు ఎండాకాలంలో మీకు అల్ల నేరేడు పండ్లు అనేది వస్తాయి. అల్లనేరేడు పండ్లు తెచ్చుకొని మీ పిల్లలు కానీ మీరు కానీ తిన్న తర్వాత లోపల లావటి గింజ ఉంటుంది. ఆ గింజలన్నీ సేకరించి పక్కకు పెట్టుకోండి.
ఎండిన తర్వాత పౌడర్ రూపంలో చేసుకోండి. ఉదయం ఒక అర చెంచా, సాయంత్రం ఒక అర చెంచా గోరువెచ్చని నీళ్ళు తాగండి. మీకు ఎంతటి డయాబెటిక్ అయినా ఉండా మాయమైపోతుంది. ఇంకొకటి ఏంటంటే వేప చిగుర్లు. వేప చిగుర్లు రెండు గ్లాసుల నీళ్ళల్లో కాస్తన్ని వేప చిగుర్లు వేసి మీరు టీ కాఫీ రూపంలో తాగండి. ఈ చిన్న చిన్న చిట్కాల ద్వారా ఎలాంటి డయాబెటిక్ పెరగకుండా, చాలామంది డయాబెటిక్ పేషెంట్లు మా దగ్గరకు వస్తుంటారు, సార్ నాకు అసలు డయాబెటిక్ తగ్గట్లేదని. మానసిక ప్రశాంతంగా ఉండి ఎనిమిది గంటలు నిద్రపోయే వ్యక్తికి కొంతమంది ఏం చేస్తారంటే రాత్రి భోజనం తర్వాత పడుకొని ఒక హాఫ్ అన్ అవర్ బాగా గాఢ నిద్రపోతారు, లేస్తారు. పొద్దున్నే పలానా శ్రీనివాస్కు కోటి రూపాయలు ఇవ్వాలి, ఈయనకు డబ్బులు ఇవ్వాలి, మా పాప ఫీజు కట్టాలి, నాకు ఇంటి పరిస్థితి అట్లా, వాడిట్లా ఈడిట్లా అని తెల్లవారు నిద్రపోరు. ఆ మొబైల్ ఫోన్ ఆడుతూ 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 నిద్రపోతుంటారు. అది చాలా తప్పు. మంచి గాఢ నిద్ర అనేది భగవంతుడిచ్చిన వరం కాబట్టి తప్పక ప్రయత్నం చేయండి. మొబైల్ వాడకం మంచిది కాదు, అందరికీ తెలిసిన విషయమే. ఆ సాయంత్రం ఆరు గంటలకో ఏడు గంటలకో దాన్ని బంద్ చేయండి. ఎందుకంటే ఆ మొబైల్ చేతిలో ఉంటే ఎంతసేపు ఆట ఆడుకుంటూ ఆ నిద్ర పట్టేంతవరకు ఆ మొబైల్ కూడా పక్కకు పడేసి పండేట వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది నిద్ర రావట్లేదు అంటారు. ఎర్లీ మార్నింగ్ డయాబెటిక్ పేషెంట్ తప్పకుండా ఎంటీ స్టమక్తో వాకింగ్ పోవాలి. రాత్రిపూట తిన్న తర్వాత అర్ధగంట తర్వాత వాకింగ్ పోవాలి. ఈ రెండు కార్యక్రమాలు చేస్తే మీకు డయాబెటిక్ అనేది మొత్తం లేకుండా అవుతుంది. నేను నా దగ్గరకు వచ్చే పేషెంట్లకు చెప్పే చిట్కాలు అవే చిట్కాలు మీకు చెప్తున్నాను. తప్పకుండా మెంతులు ఉదయం సాయంత్రం, రాత్రి వాటర్లో నానబెట్టి ఉదయం మజ్జిగలు నానబెట్టి ఈ యొక్క ప్రక్రియని మీరు ఒక నలభై రోజులు చేస్తే మీకు మూడు వందలు ఉండే షుగర్ కూడా వందకే వస్తుంది. ఇది నా గ్యారంటీ. నేను ఎంతోమందికి చెప్పిన యోగం, మా గురుగారు చెప్పిన యోగాన్ని మీ అందరితో పంచుకుంటున్నాను. తప్పకుండా ఈ యొక్క చిన్న చిన్న ప్రయత్నాలు చేయండి, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవిస్తారు. సమయానికి భోజనం చేయలేక చాలామంది గుండెపోటుతో మరణిస్తున్నారు. కాబట్టి తప్పక సమయాలకి అనుకూలంగా భోజనం చేయడం నేర్చుకోండి. మంచి మంచి శారీరక వ్యాయామం తప్పనిసరి. మీరు తప్పకుండా నేను చెప్పే చిన్న చిన్న చిట్కాలు వాడి మీకేమన్నా ఉపయోగం అనిపిస్తే కింద కామెంట్ రూపంలో తెలియజేసి మేము సంతోషిస్తాము. తప్పకుండా పాటిస్తారని కోరుకుంటూ మీ యొక్క పండిట్ శ్రీనివాస్ గురూజీ, బోధిధర్మ ఆయుర్వేద, బోడుప్పల్, హైదరాబాద్ అండ్ మిర్యాలగూడ.
మరిన్ని ఆసక్తికరమైన కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.